లోకములో స్థిరమైనది ఏది? ఈ లోకములో స్థిరమైనది ఏది? నేటి ప్రపంచము అస్థిరముగా ఉన్నది. అంత్యకాలములో మట్టి ఇనుములాగా మారుతుంది. ప్రపంచ వ్యవస్థలన్నీ, ప్రపంచ కార్యకలాపాలు అన్నీ కూడా అస్థిరంగా ఉంటున్నాయి. 1 దినవృత్తాంతము 29:15. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశమునై ఉన్నాము. మా భూమి నివాస కాలము నీడ ఎంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒకడునూ లేడు. ప్రజలు వస్తూ ఉంటారు, వారి కాలము ముగియగానే వెళ్ళిపోతూ ఉంటారు. 1 పేతురు 2:11-12. మనము పరదేశులముగా ఉండి చలించుచు పయనించుచు వెళ్ళిపోతున్నాము. దేవుడు ఎల్లప్పుడూ మార్పు లేనివాడు, స్థిరముగా ఉన్నవాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. దేవుని వాక్యం నిరంతరం నిలిచినది. భూమి ఆకాశములు గతించిపోవును గాని దేవుని వాక్యములోని ఒక పొల్లైనను గతించదు. మన పితరులు ఈ లోకంలోకి వచ్చి జీవించి విడిచి వెళ్ళిపోయినారు. అదే రీతిగా మనము కూడా వెళ్ళిపోయే వారముగా ఉంటున్నాము. మన నిశ్చయత ఏది? మనము ఎక్కడికి చేరగలము? మన ఆఖరి గురి లక్ష్యం ఏది? ఈ మరణం తర్వాత మనకు ఒక జీవితము ఉన్నది. ఈ జీవితము పరలోకమా నరకమా? మన మాటలు, ఆలోచనలు అన్నీ మారిపోతున్నాయి. మనము ఏ విధముగా మనలను మనము స్థిరముగా చేసుకోవాలి? యెషయా గ్రంథం 33:6. నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షించబడినది రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. దేవుని యందు భయము గల వారికి ఐశ్వర్యము కలుగును. మన పునాది దేవుని యందు శక్తివంతముగా ఉండాలి. పునాది నిర్మిస్తూ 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 ఉంటే అది కొన్ని రోజులకు బాగుగా స్థిరపడుతుంది. మన ఆత్మీయ జీవితం కూడా ఒక స్థిరమైన పునాది గల ఇల్లు లాంటిది. మన జీవితమును ఈ లోకరీత్యా కట్టిన యెడల అది అస్థిరమైపోవును. అది ఇసుకపై కట్టబడిన ఇల్లు లాంటిది. మన ఆత్మీయ జీవితము రాతిపైన పునాది వేసి కట్టబడిన ఇల్లులాగా ఉండాలి. ఈ నా వాక్యం విని దాని ప్రకారము జీవించువాడు బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఆత్మయు జీవితము బాగుండాలంటే బైబిల్ వాక్యమును యేసు ప్రభువుతో కట్టబడి ఉండాలి. 1 పేతురు 4:2-3. కల్పనా కాలము క్రీస్తునందు వేరుపాడి ఉండాలి. 119:9. పరిశుద్ధంగా జీవించగలగాలి. దేవుని వాక్యము జుంటి తేనె దారుల కన్నా మధురమైనది. సామెతలు 16:9. ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. 11:3. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? ఆత్మీయ పునాది పటిష్టముగా ఉండాలి. ఆయన చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును. దేవుని ఆశ్రయించాలి. యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు. యోబు 8:4. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహా అభివృద్ధి నొందుదువు. తీగలాగా యేసు ప్రభువుతో అల్లుకుపోవాలి. ఇట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మేము ఈ లోకములో జీవించుతున్నప్పుడు ఒక్కొక్క